ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నేను బాబా సర్వజ్ఞత అనే ఒక టాపిక్ తోటి రెండు కథలు ఒకటే సెక్షన్లో మీకు చెప్పడానికి వచ్చాను. ఈ యొక్క రెండు కథలు కూడా చాలా సంతోషంగా, చాలా సరదాగా కూడా ఉంటాయి. దాంట్లో మొదటి కథ, ఒకరోజు నానాసాహెబ్ చందోల్కర్తో ఒక కుర్రవాడు షిరిడి వచ్చాడు. అతడు యోగ శాస్త్రములకు సంబంధించిన గ్రంథములన్నీ కూడా చదివేశాడు. తుదకు పతంజలి యోగశాస్త్రం కూడా చదివేశాడు. కానీ అనుభవం లేదు. ఈ అనుభవం కోసం సమాధి స్థితిలో కొంచెం సేపు అయినా ఉండవలనని పట్టుబడుతున్నాడు, కానీ అతను అవ్వట్లేదు. అప్పుడు నానాసాహెబ్ చందోల్కర్ సలహాతోటి బాబా దగ్గరికి వచ్చినట్లయితే బాబా తన ఎడ ప్రసన్నమయ్యి ఆ సమాధి స్థితిలో ఎక్కువసేపు ఉండటకి అవకాశం దొరుకుతుంది అనేసి షిరిడి వస్తారు. షిరిడి వచ్చి మసీదుకి వెళ్ళి చూసేసరికి అక్కడ బాబా గారు రొట్టె ముక్కను తింటున్నారు పచ్చి ఉల్లిపాయతోటి. బాబా గారు ఏం తింటున్నారు అక్కడ? రొట్టె ముక్కని పచ్చి ఉల్లిపాయతో తింటున్నారు. ఇతను వెంటనే మనసులో ఏమనుకున్నాడంటే, రుచి లేని రొట్టెను పచ్చి ఉల్లిపాయతో తినువాడు నా కష్టమును ఎట్లా తీర్చగలడు, నన్ను ఎట్లా ఉద్ధరించగలడు అని మనసులో అనుకున్నారు. అరచేతిలో ఉసిరికాయ వలె భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా బాబాకు తెలియను కదా. వెంటనే అతను మనసులో ఉన్నదాన్ని బాబా పసిగట్టేశారు. కొద్దిసేపటి తర్వాత నానాసాహెబ్ చందోర్కర్ బాబా పక్కన కూర్చున్నప్పుడు నానాసాహెబ్ చందోర్కర్తో బాబా గారు అంటారు, నానా, ఎవరికైతే ఉల్లిని తిని జీర్ణించుకోగల శక్తి కలదో వారే ఈ ఉల్లిపాయని తినవలెను అని. ఇది ఎవరికి అర్థమైంది? ఆ కుర్రవాడికి అర్థమైంది. ఆ కుర్రవాడు అనుకున్నాడు కదా మనసులో, ఏమని? రుచి లేని రొట్టెని పచ్చి ఉల్లిపాయతో తినేవాడు నా కష్టం ఎట్లా తీర్చగలడు, నన్ను ఎట్లా ఉద్ధరించగలడు అని. ఇతని మనసులో ఒక ఆలోచన కలిగింది, ఇదేమి నేను మనసులో అనుకున్నది ఆయన నా ముందే పెట్టారు అని. అప్పుడు ఆయన పరబ్రహ్మ స్వరూపుడని, తనకు కావలసిందేదో ఆయన మనసులో దొరుకుతుందని ఆయన పాదాల మీద పడి క్షమాపణ వేడుకుని తనకు కావాల్సిందేదో తీసుకుని అక్కడి నుంచి సంతోషంగా షిరిడి నుంచి పయనమయ్యారు. ఇది ఒక బాబా యొక్క సర్వజ్ఞత. మనం కూడా మనసులో ఏదన్నా అనుకుంటే వారికి వెంటనే తెలిసిపోతుంది. ఇదే తరహాలో మరొక కథ చెప్పబోతున్నాను. అదేమంటే హరి కానోబా. ఈ హరి కానోబా అనే అతడు షోలాపూర్ జిల్లా నుంచి షిరిడి వస్తారు. షోలాపూర్ జిల్లాలో బాబా గురించి గొప్పగా అందరూ చెబుతుంటే ఈయన నమ్మడు. ఎందుకంటే ఇతను స్వయం స్వభావం, అంటే ఏదన్నా కానీ ప్రత్యక్షంగా చూసి కానీ నమ్మడు. ఈయన ఒక రోజున షిరిడి వస్తారు. చక్కగా జల్తార చల్లా వేసుకుంటారు, తలకి కిరీటకం పెట్టుకుంటాడు, అది టోపీ పెట్టుకుంటాడు, చక్కగా నిండు అంగారక వస్త్రాలు వేసుకుంటాడు, కొత్త చెప్పులు కొనుక్కుని షిరిడి వస్తారు. మసీదులకు పోయి చూస్తారు. మసీదుకు పోయేసరికి మసీదు కూడా చక్కగా కిక్కిరిసి ఉంటుంది, బాబా గారు అక్కడ కనిపిస్తూ ఉంటారు. ఇతనికి కొత్త చెప్పులు చేత ఉన్నాయి.
ఈ చెప్పులు ఎక్కడ పెట్టాలి ఏంటి అని సంశయంలో ఉన్నాడు. సరే ఏం చేస్తారంటే ఒక మసీదు మూలకు పోయి ఆ మూలలో ఆ చెప్పులు పెడతారు. చెప్పులు పెట్టి బాబా దర్శనార్థం వెళ్తారు. బాబా దర్శనంకే వెళ్తారే కానీ ఇతని ఆలోచన అంతా కూడా చెప్పుల మీద ఉంది. బాబాను దర్శించుకుంటారు, సంతోష విభూది ప్రసాదం తీసుకుని ఇక బయలుదేరి వచ్చి బయటకు వచ్చి చూసరికి అక్కడ చెప్పులు కనపడలేదు. చూడండి సాయి లీల, ఇక చెప్పులు కనపడలేదు అక్కడ అతనికి. అయితే నా చెప్పులు కనపడేది పోయేటప్పటికి కాస్తంత చికాకు పడి తన గృహానికి, తన వసతి గృహానికి వెళ్ళిపోయి నైవేద్యం పెట్టుకుని ప్రసాదం తీసుకుని భోజనం చేసి చేతులు కడుక్కుంటా బయటకు వస్తారు. అందరూ కూడా చాలా మంది చేతులు కడుక్కుంటా బయటకు వచ్చినప్పుడు ఒక కుర్రవాడు, చూడండి సాయి లీల, అద్భుతమైన సాయి లీల, ఒక కుర్రవాడు కర్రని ఇలా భుజం మీద వేసుకుని వెనకాల రెండు చెప్పులు పట్టుకుని హారికా బేట జారికా బేట, హారికా బేట జారికా బేట అంటూ వస్తారు. అంటే దాంట్లో ఇంకొక అతను వచ్చి అంటాడు, బాబు ఏంటయ్యా నువ్వు చెప్పులు ఎలా కర్రకి ఎలాడేసుకున్నావు కదా, హారికా బేట జారికా బేట అంటే ఏంటంటే ఈ చెప్పులు గల్ల వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అతను హరి అనియు, అతను కానోబా కుమారుడు, ఇది బాబా గారు నాకు చెప్పారు, అతను వస్తే ఇస్తాను అంటాడు. ఇతను గబగబా బయటకు వస్తాడు. బాబు నేనే, నా పేరు హరి, నేను కానోబా కుమారుని, ఇదిగో నా పైన జలతారు సెల్లా కనపడుతుంది కదా, ఇది నావే ఈ చెప్పులని. ఈ చెప్పులు నీవే అంటాకి రుజువేమిటి అంటాడు. నేను చెప్పులు మసీదున ఓ మూల పెట్టి ఉన్నాను. బాబా దర్శనం అనంతరం బయటకు వచ్చిన తర్వాత ఈ చెప్పులు నా దగ్గర కనిపించలేదు. కాబట్టి నా పేరు హరి అని చెబుతున్నాను కదా, నా తండ్రి పేరు కానోబా, హరి కానోబా నా పేరు. అలాగే నా తల పేరు జలతారు సల్లా కూడా కనపడుతుంది కదా, ఇంతకన్నా రుజువు కావాలంటే అతను దానికి సంతోషమై ఆ చెప్పులు అతనికి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక విచిత్రంగా ఇతని ఆలోచన ఎట్లా మారిందంటే, నేను ఇక్కడికి షిరిడి ఇదే మొదటిసారి రాక, అవునా కదా, ఇదే మొదటిసారి రాక, నా పేరు హరి, సో నేను ఎవరికన్నా చెప్పుండొచ్చు, అతను నాకు నా పేరు చెప్పుండొచ్చు, కానీ నా తల మీద జలతరసల్లా అందరికీ కనపడుతుంది కాబట్టి అది కూడా బాబాగారు చెప్పుండొచ్చు. కానీ నా యొక్క తండ్రి పేరు ఆయనకి ఎట్లా తెలిసాను? నా పేరు హరి కానోబా అని, నేను కానోబా కుమారుడనని ఆయనకి ఎలా తెలిసింది అనేసి అప్పుడు ఆయనకు స్వయం సంభవం కదా. ఆయన మనసులో ఏదైతే అనుకుని షిరిడి వచ్చారో ఆయన పరీక్షించాలనుకున్నారు. ఆ పరీక్షించిన విధానం ఈయన మనసులోది సెట్ అయిపోయింది కాబట్టి ఈయన వెంటనే బాబా గారి పాదాలు సాష్టాంగ నమస్కారం చేసుకుని బయలుదేరిపోయారు.